Hi friends, welcome to my channel. National Institute of Ocean Technology అనే కేంద్ర ప్రభుత్వ సంస్థ నుంచి మనకు ఒక బంపర్ Notification రిలీజ్ అయిందండి. దీనికి మీకు ITI, ఇంటర్మీడియట్ అండ్ Degree అర్హతతో చాలా మంచి పోస్టులకి Notification రిలీజ్ చేస్తున్నారు. And salary 20,000 per month plus house rent allowances ఇస్తారు. దీనికి ఎటువంటి ఇంటర్వ్యూ లేదు, ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. ఓన్లీ ఎగ్జామ్ కండక్ట్ చేసి రిక్రూట్ చేసుకుంటారు. అండ్ 50 ఇయర్స్ వరకు కూడా Apply చేసుకునే ఛాన్స్ ఇస్తున్నారండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే niot.res.in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ రిక్రూట్మెంట్స్ అనే ఆప్షన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే మనకి ఏమేమి ఉన్నాయో అన్నీ ఇక్కడ వస్తాయన్నమాట. మనకు కావాల్సింది ఏంటంటే స్టార్టింగ్లోనే ఉంది, ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ నెంబర్ అని ఉంది కదా, NIOT. మీకు అడ్వర్టైజ్మెంట్ కావాలి అంటే ఇది క్లిక్ చేయాలి. మీరు Apply చేయాలంటే ఇక్కడ క్లిక్ చేయాలండి. ఇది క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా వస్తుంది. మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. కింద సైన్ అప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, అది క్లిక్ చేస్తే క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అని ఉంది కదా, ఈ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి మీరు రిజిస్టర్ చేసుకొని మళ్ళీ మీరు లాగిన్ ఐడి పాస్వర్డ్ ఇచ్చి మీ అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇప్పుడు నాకు అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి ఇది క్లిక్ చేస్తున్నాను. Notification ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. National Institute of Ocean Technology, NIOT అంటే National Institute of Technology, National Institute of Ocean Technology అండి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తుందన్నమాట. వీళ్ళు మనకి Notification రిలీజ్ చేస్తున్నారండి. ఇది చెన్నైలో ఉంది. అయితే దీనికి వెళ్ళాల్సిన వెబ్సైట్ లింక్ చూడండి, మనం ఏదైతే వచ్చామో సేమ్ www.niot.res.in. ఇందులోకి వెళ్ళి రిక్రూట్మెంట్కి వెళ్తే మీకు ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకోవచ్చు. అండ్ Apply చేయడానికి కూడా అక్కడికి వెళ్ళాలన్నమాట. సో పోస్టులు చూడండి, చాలా రకాల పోస్టులు ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్స్ కావాలి. నేను ఫోకస్ చేసేది ఏంటంటే project technician, field assistant and junior assistant, ఈ పోస్టుల వరకు మాత్రమే చూద్దామండి డీటెయిల్స్. టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు 152 ఉన్నాయి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేరేవి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఫస్ట్ పోస్ట్కి ఇక్కడ మీకు ఎక్స్పీరియన్స్ అనేది కావాలన్నమాట, అందుకని నేను అవి ఫోకస్ చేయడం లేదు. అనుకున్న పోస్టులు చూడండి. ప్రాజెక్ట్ టెక్నీషియన్ అండి, దీనికి మీకు 19 పొజిషన్స్ ఉన్నాయి. అన్రిజర్వ్డ్ ఉన్నాయి అండ్ ఎస్టీ, ఎస్సీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అందరికి ఇస్తున్నారు. అన్ని కేటగిరీల వాళ్ళు Apply చేసుకోవచ్చు. దీనికి salary 20,000 per month plus house rent allowance ఇస్తారు. మీకు ఏజ్ లిమిట్ 50 ఇయర్స్ వరకు కూడా Apply చేసుకోవచ్చు అండి. 18 to 50 ఇయర్స్ వరకు Apply చేసుకోవచ్చు. దీనికి చూడండి, ఫిట్టర్ పోస్ట్కి 10th standard with ITI ఉండాలి, 2 ఇయర్స్ కోర్సు. అంటే ఫిట్టర్లో మీకు ITI trade certificate ఉంటే మీరు Apply చేసుకోవచ్చు అనమాట.
ఇవన్నీ కూడా మీకు బేసిక్ డ్రాయింగ్స్ ఇవన్నీ నాలెడ్జ్ ఉంటే లేకపోతే ఎక్స్పీరియన్స్ ఉంటే డిజైరబుల్, అంటే not mandatory, ఒకవేళ ఉంటే మీకు అడ్వాంటేజ్. జాబ్ రిక్వైర్మెంట్స్ చూడండి ఇక్కడ, అంటే ఏమేమి ఉంటాయి మనకి అనేది కూడా ఇస్తున్నారు, మీరు చెక్ చేసుకోవచ్చు అవన్నీ. అదేవిధంగా ఎలక్ట్రికల్లో కూడా అన్ని రకాల కేటగిరీస్ వాళ్ళకి ఇస్తున్నారు. అండ్ దీనికి కూడా ITI అనేది ఎలక్ట్రికల్ చేసిన వాళ్ళు, ఎలక్ట్రీషియన్ ట్రేడ్లో చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ సేమ్, దీనికి ITI certificate ఎలక్ట్రానిక్స్లో ఉండాలి, లేదంటే ఇన్స్ట్రుమెంటేషన్లో ఉండాలి, వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. అండ్ తర్వాత ఎయిర్ కండిషనింగ్లో కూడా రిఫ్రిజిరేషన్ are air కండిషనింగ్లో ITI certificate ఉంటే Apply చేసుకోవచ్చండి. అండ్ ప్రాజెక్ట్ ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులకి 10 ఉన్నాయి, అన్రిజర్వ్డ్ ఇస్తున్నారు, అన్ని కేటగిరీ వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి అందరూ Apply చేసుకోవచ్చు. దీనికి కూడా శాలరీ 20,000 పర్ మంత్ ప్లస్ HRA ఉంటుంది. ఏజ్ లిమిట్ 50 ఇయర్స్ వరకు కూడా Apply చేసుకోవచ్చు. అండ్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుందండి. మీకు ఇక్కడ చూడండి, మస్ట్ have passed +2 అంటే ఇంటర్మీడియట్లో physics, chemistry, botany and zoology, లేదంటే physics, chemistry, biology and maths ఉన్న వాళ్ళు ఎవరైనా Apply చేసుకోవచ్చు అనమాట. అంటే ఇంటర్మీడియట్లో మీకు సైన్స్ సబ్జెక్ట్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఎలిజిబుల్ అవుతారు. డిజైరబుల్లో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ అనేది ఆ పర్టికులర్ ఫీల్డ్లో ఉంటే కనుక మీకు అడ్వాంటేజ్, అది మ్యాండేటరీ కాదనమాట. Next project junior assistant post అండి. దీనికి 12 పోస్టులు ఉన్నాయి, అన్రిజర్వ్డ్ ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా Apply చేసుకోవచ్చు. 20,000 ప్లస్ HRA, 50 ఇయర్స్ వరకు కూడా Apply చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ అనేది అన్నిటికీ కూడా మీకు SC ST వాళ్ళకి ఎక్స్ట్రా 5 ఇయర్స్ ఉంటుంది, OBC వాళ్ళకి 3 ఇయర్స్ ఉంటుంది. అదేవిధంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 10 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. ఈ విధంగా ఉంటుందన్నమాట. దీనికి చూడండి, ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు Apply చేసుకోవచ్చండి. అండ్ మీకు డిజైరబుల్లో ఎక్స్పీరియన్స్ కనుక ఉంటే అడ్వాంటేజ్ అవుతుందన్నమాట. సో మీకు డిగ్రీ, ఇంటర్ అండ్ ITI చేసిన వాళ్ళకి చాలా మంచి ఆపర్చునిటీ ఇస్తున్నారు. అండ్ అదేవిధంగా మీరు వేరే కూడా ఎంటెక్, బీటెక్ చేసిన వాళ్ళకి కూడా ఉన్నాయి. మీరు కావాలంటే అవన్నీ కూడా మీరు చెక్ చేసుకొని Apply చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఎలా Apply చేసుకోవాలి అంటే ఆన్లైన్లో మాత్రమే అండి. niot.res.in. నేను ఫస్టే మీకు లింక్ చూపించాను, ఎలా ఏ లింక్ ఓపెన్ చేయాలి, రిజిస్ట్రేషన్ ఎక్కడ చేసుకోవాలి. సో ఆ విధంగా Apply చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, మనకి మోడ్ ఆఫ్ సెలెక్షన్ ఎలా ఉంటుందంటే మనం చెప్పుకున్న పోస్టుల వరకు చూద్దాము. Project technician and field assistant, junior assistant, ఈ మూడు కదా. దీనికి చూడండి ఫిట్టర్, ఎలక్ట్రిక్, ఇదన్నీ ITI వాళ్ళకి ట్రేడ్ టెస్ట్, అంటే ఆ పర్టికులర్ ట్రేడ్ మీద టెస్ట్ ఉంటుంది అంతే, ఇంటర్వ్యూ ఏమి ఉండదనమాట. ఆ టెస్ట్ కూడా డేట్ చూడండి, మనకి జనవరిలో స్టార్ట్ అవుతుంది, కొన్నిటికేమో ఫిబ్రవరిలో. ఈ విధంగా డేట్స్ కూడా మెన్షన్ చేసేస్తున్నారు షెడ్యూల్ అంతా. ప్రాజెక్ట్ ఫీల్డ్ అసిస్టెంట్కి జనరల్ సైన్స్ రిటన్ టెస్ట్ ఉంటుంది, ప్రాజెక్ట్ జూనియర్ అసిస్టెంట్కి అడ్మిన్ రిటన్ టెస్ట్ ఉంటుంది. సో ఈ విధంగా ఓన్లీ టెస్ట్ పెడతారు, అది ఎప్పుడెప్పుడు అనేది డేట్స్ కూడా మెన్షన్ చేస్తున్నారనమాట. Last Date చూడండి, 23 December 23 వరకు మాత్రమే టైం ఉంది, చాలా తక్కువ టైం ఉంది కాబట్టి మీరు ఇమీడియట్గా Apply చేసేసుకోండి ఫ్రెండ్స్.
ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇమీడియట్గా Apply చేసుకోండి. ఈ పోస్టులన్నీ కూడా ఫస్ట్ మీకు కాంట్రాక్చువల్ బేసిస్లోనే ఇస్తున్నారండి. తర్వాత ఎక్స్టెండ్ చేసే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఫస్ట్ మీకు పోస్టింగ్ అయితే చెన్నైలో ఉంటుంది. తర్వాత మనము మన రాష్ట్రాల్లో కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంటర్మీడియట్, ITI and degree వాళ్ళకి చాలా మంచి ఛాన్స్. కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమ్మీడియట్గా Apply చేసేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు.